హాయ్ వ్యూవర్స్, ఓ రకంగా మన భారతదేశానికి ఇది బిగ్ బ్రేకింగ్ లాంటి వార్త. ఎందుకంటే చైనా యొక్క దురాక్రమణను మన వాళ్ళు అడ్డుకోవటానికి ఏకంగా ఇరవై మంది అమరులయ్యారు గత నెల పదిహేనవ తారీఖున. ఎక్కడైతే ఈ గ్యాల్వాన్ లోయలో ఈ తూర్పు లద్దాఖ్ ప్రాంతం ఏదైతే ఉందో ఈ పెట్రోలింగ్ పాయింట్ పద్నాలుగు దగ్గర చైనా వాళ్ళు వచ్చేసి గుడారం వేసుకుంటే మామూలుగా మనకున్నటువంటి రూల్స్ ప్రకారం మీరు అలా గుడారం వేయకూడదు కదా, తప్పు కదా, మీ గుడారం అక్కడి నుంచి తీసివేయండి అని చెప్తే తీసివేసినట్టుగానే తీసివేసి మరలా ఆ తర్వాత వచ్చి గుడారం వేసి ఆ గుడారం వెనుక వందల మందిలో వాళ్ళ సైనికులను ఉంచి వాళ్ళ దగ్గర ఇనప రాడ్లేంటి, మేకులు కొట్టినటువంటి శీలలు, రా ఇంకా ఏవైతే ఉన్నాయో ఆయుధాలు దారుణ దారుణంగా క్రూరంగా ప్రవర్తించే విధంగా అటువంటి వాళ్ళ దగ్గర పెట్టుకొని మన వారికి సంబంధించేసి ఎప్పుడెప్పుడు మన వాళ్ళ మీద దాడి చేద్దామని చెప్పి తెగబడి ఆ రకంగా వాళ్ళు చేశారు. చివరికి మనం ఏం జరిగింది ఏంటి మొత్తం చూసాం. ఎప్పుడైతే ఆ రకంగా జరిగిందో దానికి ముందే చర్చలు జరుపున్నాం కదా, ఇప్పుడు కూడా చర్చలు జరపాలని అనుకుంటూ ఉన్నాం కదా, ఒక పక్క చర్చల మాత్రం నడుస్తూనే ఉంది కదా, ఎందుకు ఇంత దారుణంగా మీరు వ్యవహరించారు, ఇది తప్పు అని చెప్పేసి మన వాళ్ళు అనటమే కాదు, అమెరికా ఏంటి, బ్రిటన్ ఏంటి, మిగతా ఎన్నో దేశాలు అనడం కూడా జరిగింది. ఏకంగా అమెరికా అయితే జర్మనీలో ఉన్నటువంటి వాళ్ళ బలగాలను కూడా మనకు సాయంగా పంపిస్తామని చెప్పారు. ఇది ఎంత దూరం వెళ్ళింది అంటే మన భారతదేశ ప్రధాని ఎవరైతే ఉన్నారో నరేంద్ర మోదీ, ఈయన మొన్న లదాఖ్ని అప్పటికప్పుడు ఇమీడియట్గా సందర్శించేసి అక్కడ ఉన్నటువంటి ఆర్మీ సైనికులందరూ కూడా ఒక ధైర్యం చెప్తూ ఒక మాట అన్నాడు, దురాక్రమణదారులకి కాలం చెల్లింది అని. తర్వాత పిరికివాడు మాత్రమే దురాక్రమణకు తెగబడతాడు, ధైర్యవంతుడు మాత్రమే శాంతిని కోరుకుంటాడు, శాంతిని కోరుకున్నవాడు వెనక అడుగు వెయ్యడు, ధైర్యంగా ముందుకు వెళ్తాడని చెప్పాడు. ఈ వేలో tit for tat we are ready అని చెప్పాడు అనమాట మోదీ. ఈ వేలో చైనా బలగాలు ఒకంత భయాందోళనకు గురయ్యాయి. ఎందుకంటే అకస్మాత్తుగా మోదీ పర్యటన కావచ్చు, అప్పటికే మన ఆర్మీ వాళ్ళు అక్కడ మోహరించడం కావచ్చు, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు గాలిలో చక్కర్లు కొడతాం కావచ్చు, లేదంటే దానికి తగ్గట్టుగా మన వాళ్ళు అంతా కూడా సన్నద్ధత ప్రద చూపించడం కావచ్చు, ఇవన్నీ జరుగున్నాయి. ఇదే మూమెంట్లో మిగతా దేశాలు కూడా చైనాని తప్పుపడుతూ భారత్కి సపోర్ట్ ఇస్తూ ఈ రకం చేస్తున్నాయి. ఇటువంటి మూమెంట్ చైనా ఏం ఆలోచించింది, లేదు లేదు చర్చల ద్వారా మాత్రమే ఇది సమస్య పోయేలాగా చూడాలి, లేదంటే అసలుకే మోసం వచ్చేలాగా ఉందని చెప్పి వాళ్ళు భావించారు. ఇటువంటి మూమెంట్లో కూడా మరలా మధ్యలో కొంచెం కదలి చర్యలు పాల్పడుతున్నారు. కానీ ఈ రోజు వచ్చిన అప్డేట్ ఏంటయ్యా అన్నప్పుడు, సరైనటువంటి దౌత్యనీతి కనుక ప్రదర్శించినట్లయితే, సరైనటువంటి వ్యక్తి కనుక ఇక్కడ చర్చలు కనుక జరిపినట్లయితే ఖచ్చితంగా జరగాల్సినటువంటి మంచి జరిగిద్ది అని చెప్పడానికి ఈరోజు ajith doval యొక్క దౌత్యం బ్రహ్మాండంగా పనిచేసిందని అంటూ ఉన్నారు. మామూలుగా చర్చలు జరిపిందేమో ఇటు మన సైడ్ నుంచి ఏమో ఆర్మీ హైయర్ అఫీషియల్స్, చైనా వాళ్ళ సైడ్ నుంచి చైనా పీపుల్స్ ఆర్మీకి సంబంధించిన హైయర్ అఫీషియల్స్ కొంతమంది. కానీ ఎవరికి తెలియకుండా అజిత్ దోవల్ చైనాలో ఉన్నటువంటి విదేశాంగ నిపుణులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో చర్చలు జరిపారని, హైర్ అఫీషియల్తోనే మాట్లాడేసి ఈ రకంగా ఏంటి చర్చలు జరిపే సత్ఫలితం పొందే విధంగా ఆయన చొరవ చూపారని అంటున్నారు. ఇంతకీ ఏం జరిగింది ఏంటి అంటే, ఎక్కడైతే లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ ఉన్నదో, ఎక్కడైతే గాల్వన్ లోయ, అదేవిధంగా ప్యాంగ్సో అనే ఒక ఏరియా, తర్వాత ఇంకోటి సమ్ స్ప్రింగ్స్ అనేది అంటూ ఉన్నారు, హాట్ స్ప్రింగ్స్, యా, ఈ ఏరియా, ఈ మూడు ఏరియాల్లో కూడా ఎక్కడైతే చైనా బలగాలు దురాక్రమణకు తెగబడుతూ మన భారత భూభాగంలోకి చొచ్చుకొని వచ్చాయో అక్కడి నుంచి వన్ కిలోమీటర్ బ్యాక్ వెళ్ళని కొంతమంది టూ కిలోమీటర్స్ బ్యాక్ అని అంటున్నారు. వన్ కిలోమీటర్ అనుకుందాం మనం, తక్కువే అనుకుందాం. ఈ వన్ కిలోమీటర్ లోపల కూడా ఆల్రెడీ మనం నేను డిస్కస్ చేసుకున్నాం ఏమని, మామూలుగా ఎనిమిది రిడ్జెస్ అని అంటూ ఉంటారు ఎక్కడ ఈ ప్యాంగ్సాంగ్సో ఏరియాలో. ఈ ఎనిమిది రిడ్జెల్ని ఎయిట్ ఫింగర్స్ అని అంటారని అన్నాం. ఈ ఎయిట్ ఫింగర్స్లో ఫోర్త్ ఫింగర్ దగ్గర లండన్ చెందినటువంటి the Guardian పత్రిక నిన్న వేసిన శాటిలైట్ ఫోటోల ద్వారా తెలిసిందేంటి, ఫోర్త్ ఫింగర్ దగ్గర చైనా వాళ్ళు వచ్చేసి రాడార్ టవర్లు ఉన్నాయి, తర్వాత చైనా శాశ్వత నిర్మాణాలు ఉన్నాయి, ఏకంగా సైనికులకు సంబంధించిన మౌలిక సదుపాయాల పరంగా ఫుల్ ప్లెడ్జ్డ్ వేలో వాళ్ళంతా కూడా అక్కడ సిద్ధం చేసి ఉంచారు అని అన్నారు. ఎప్పుడైతే వాళ్ళు ఈ రకంగా చెప్పారో మనం నేను డిస్కస్ చేసాం. ఆ తర్వాత ఈ రోజు కూడా చాలామంది అదే డిస్కస్ చేసుకున్నారు. ఏంటంటే అంటే లద్దాఖ్ వాసులు ఎప్పటి నుంచి ఇదంతా మేము గమనిస్తూనే ఉన్నాం, చైనా దురాక్రమణ తెగబడుతూనే ఉంది, అది మాకు తెలుస్తూనే ఉంది, నేడో రేపో మా లద్దాఖ్ను కూడా వాళ్ళు ఆధీనం చేసుకున్నా సరే మేము ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, అంత దారుణంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. గతంలో మేము పశువులు వెళ్ళేసి అక్కడ మేపుకొని వచ్చేవాళ్ళు, ఈరోజు ఆ సిచ్యువేషన్ లేదు, అంటే అంత దారుణంగా అక్కడ ఉందో చూడండి అని చెప్పేసి వాళ్ళు చెప్పిన సందర్భాన్ని చూసాం. ఏకంగా the Guardian పత్రిక వాళ్ళు ఈ లడఖ్ వాసులకు సంబంధించేసి వాళ్ళు ఇచ్చినటువంటి సోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవి, అదేవిధంగా video footage, each and everything mention చేస్తూనే ప్రత్యేక శాటిలైట్ రిలీజ్ చిత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు the Guardian పత్రికలో మెన్షన్ చేయడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి, చైనా ఆల్రెడీ ఎప్పటి నుంచో దురాక్రమణకు తెగబడుతూ ఆ రకంగా అడుగులు వేస్తూ మన భారత భూభాగాన్ని ఆక్యుపై చేసిన విషయం మనకు అర్థమైపోతుంది. ఈ మూమెంట్లో మన వల్ల చర్చ జరపడం ద్వారా ఏవైతే శాశ్వత నిర్మాణాలు చేపట్టి ఉన్నారో ఈ చైనా వాళ్ళు వాటిని కూడా డిమాలిష్ చేసేసారు. అంటే గుడారాలు కావచ్చు, బిల్డింగ్లు కావచ్చు, టవర్లు కావచ్చు, మొత్తం కూడా డిమాలిష్ చేసేసి మొత్తం కూడా పడగొట్టేసి కూలగొట్టేసి నెమ్మదిగా వెనక్కి వెళ్ళటం జరిగింది. ఇక మరి మన వాళ్ళు ఏం చేశారు అన్నప్పుడు మన వాళ్ళు కూడా ఎప్పుడైతే రెండు చేతులు కలిస్తేనే విన్ విన్ సిచ్యువేషన్ వైజ్ రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అనే వాళ్ళు అంటూ ఉంటాం. ఈ మూమెంట్లో వాళ్ళు వెనక్కి వెళ్ళారు కరెక్టే, మనం మనం కూడా వెనక్కి రావాలి కదా. ఆ వేళని line of actual control area అయితే ఏదైతే ఉందో దానికి బఫర్ జోన్ అనేసి ఎంతైతే పెట్టుకున్నారో వాళ్ళు ఒక కిలోమీటర్ వెనక్కి జరిగారు, ఇంకొంచెం జరగాలని చెప్పిన వాళ్ళు కోరుతున్నారట. మన వాళ్ళు కిలోమీటర్ వెనక్కి జరిగారు, వాళ్ళు ఇంకొంచెం జరగాలని కోరుతున్నట్టు. అలా మనం కూడా జరుగుతాము, నో డౌట్ ఇందులో. కాకపోతే పెట్రోలింగ్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో ఇక్కడ గస్తీ కాస్తూనే ఉంటారు. గస్తీ కనుక మన వాళ్ళు కాయకుండా ఎప్పుడు కూడా చెక్ కనుక చేయకపోయినట్టయితే ఆటోమేటిక్గా చైనా వాళ్ళు వచ్చి దురాక్రమణ తెగబడతాం, ఎవరు చూడలేదని చెప్పేసి స్థా శాశ్వత స్థావరాలు కట్టేయడం, శాశ్వత నిర్మాణాలు కట్టేయడం ఇవన్నీ జరిగిపోతుంటాయి. అలా జరిగినాయి. ఇక మీదట ఆ తప్పు జరగకూడదు అని చెప్పేసి మన హైర్ అఫీషియల్స్ చెప్పటం, ajith doval ఆ రకంగా దౌత్యం నెరపటం, ఇవన్నీ కలగలిసి ఈరోజు చైనా బలగాలు వెనక్కి వెళ్ళాయి. వెనక్కి వెళ్తూ కూడా నిర్మాణాలు ఏవైతే అవన్నీ కూడా డిమాలిషన్ అని పడగొట్టేశాయి. మన వాళ్ళు ఎటువంటి నిర్మాణాలు చేపట్టల, కానీ మన వాళ్ళు కూడా అక్కడి నుంచి బ్యాక్ రావటం జరిగింది. సో ఈరోజు శుభవార్త అన్నది ముందు ఏదైతే చెప్పిన అది ఏంటి అంటే, ఆల్రెడీ ఇక మీదట ఎటువంటి దుందుడుకు చర్యలకు పాల్పడకూడదు, భారత భూభాగంలోకి వచ్చి మరొక్క మారు శాసన నిర్మాణాలు చేపట్టకూడదు, అన్నింటికి మించి పెట్రోలింగ్ పాయింట్ దగ్గర దుందుడుకు చర్యలకు లేదంటే గిల్లి కజ్జలు పెట్టుకునే విధంగా ప్రవర్తించకూడదు అని చెప్పేసి ఈరోజు చైనా వాళ్ళకి మన వాళ్ళు గట్టిగా చెప్పడం, ఆ రకంగా చైనా కూడా ఆలోచిస్తున్న విషయం తెలుస్తుంది. ఎందుకంటే మామూలుగా మనం చాలా వీడియోస్ ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, గత వన్ వీక్ టెన్ డేస్ నుంచి కూడా చైనా వాళ్ళు ఏ రకంగా వాళ్ళ ట్యాంకులతో మిగతా వాళ్ళ వెహికల్స్తో మన భూభాగంలో రావాలని ప్రయత్నించడం, మన వాళ్ళు దానిని అడ్డుకోవటం, దానికి వాళ్ళు రొమ్ము విరిచి కొట్టండిరా మమ్మల్ని, లేదంటే మేము వస్తాం ఏం చేస్తాం చేయండి అనేసి తెగబడతాం. మన వాళ్ళేమో శాంతి శాంతి అంటూ నెమ్మదిగా ప్రేమగా అభిమానంగా మన వాళ్ళు చెప్పటం, దానికి వాళ్ళు అబ్బే మాకు ఇవన్నీ మామూలు అన్న వేలో వాళ్ళు ఇంకా ముందుకు రావాలని అనుకోవటం, దానితో మన వాళ్ళు సరే రండి మా సభల మీదకి వెళ్తారా లేదంటే మమ్మల్ని ఢీకొని వెళ్తారా రండి అని చెప్పి మన వాళ్ళు అడ్డు నిలవడం, ఆ తర్వాత వాళ్ళు వెనక్కి వెళ్ళటం, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. కానీ మొన్న గ్యాల్వన్ లోయ దగ్గర ఏదైతే ఈ తూర్పు లద్దాఖ్ ఏరియాలో ఉన్నటువంటి ఈ పద్నాలుగో పెట్రోలింగ్ పాయింట్ ఏదైతే ఉన్నదో ఆ ఏరియాలో జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో అది మాత్రం క్షమించరన్నటువంటి తప్పు అన్నమాట. ఏకంగా మన భూభాగంలోకి వచ్చి మన సైనికులు మన సైనికులనే దారుణాతి దారుణంగా ఇనుపరాడ్లేంటి మేకులు కొట్టిన కర్రలతో వచ్చి అంత ఘోరంగా కొట్టి ఏకంగా కింద ఉన్నటువంటి గ్యాల్వన్ లోయలోకి కూడా మన వాళ్ళని తోసేసి చంపేశారంటే అంతకుమించిన దారుణం ఉంటుందా అండి? కాకపోతే ఇక్కడ మనం మెచ్చుకోవాల్సిన అంశం ఒకటి ఉందన్నమాట. ఒకసారి భారత ఆర్మీలోకి వెళ్ళిన తర్వాత ప్రాణమైనా సరే ఇస్తాడు తప్ప వెన్ను చూపి మాత్రం వెనక్కి తిరిగి రాడు భారతీయ సైనికుడు అని చెప్పేసి మన వాళ్ళు ప్రూవ్ చేశారు. అందులో భాగంగానే అక్కడ ఏదైతే చైనా వాళ్ళు కుట్రలు పడినారో ఆ కుట్రను పటాపంచలు చేసి ఎదురొడ్డు నిలబడి మన వాళ్ళు పోరాడారు. ఇప్పటికీ చైనా సిగ్గు విడిచి బయటికి చెప్పలేకపోతుంది తెలుసా, వాళ్ళ వాళ్ళు చనిపోయారని చెప్తున్నారు, కానీ ఎంతమంది చనిపోయారు ఇందులో ఇప్పుడు హైర్ అఫీషియల్స్ ఉంటూ ఉంటారు కదా, ఇందులో హైర్ అఫీషియల్స్ ఎంత, నార్మల్ సైనికులు ఎంత, ఈ విషయంలో చెప్పలేకపోతున్నారు. ఒకవేళ అలా గనక చెప్తే జిన్పింగ్ పదవికే ఎసరు పెట్టే అవకాశం ఉంది ఈ పాకిస్తాన్ సారీ ఈ చైనా వంటి ఎవరైతే ఉన్నారో ఈ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు అని అంటూ ఉన్నారు. ఎందుకంటే జిన్పింగ్ నేమో మావో తర్వాత మరో మావోలకు వాళ్ళంతా కీర్తిస్తూ ఈయనకేమో శాశ్వత కాలం అధ్యక్షుడిగా ఉండే హోదాను కట్టబెట్టారు వాళ్ళు, ఏది రాజ్యాంగ మార్పులు చేర్పులు చేసేసి కూడా. మరో పక్క వైస్ ప్రెసిడెంట్ కూడా అదే విధంగా చేస్తున్నారు. అయితే ఈ జిన్పింగ్ వచ్చిన తర్వాత ఈయన చేసింది ఏంటయ్యా అన్నప్పుడు ఆర్మీ వాళ్ళకి విపరీతమైన స్వేచ్ఛ ఇచ్చేసి వాళ్ళు కట్టుదప్పేలాగా చేశాడు. దానివల్ల ఏమవుతుందంటే మన ఇండియాలో వచ్చేటప్పటికి ఆర్మీ వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా అన్ని కూడా rules and regulations and discipline wise ఉంటూ ఉంటుంది. కానీ చైనా వాళ్ళకి అలా ఉండదంట. ఈ మాట ఎక్స్పర్ట్స్ చెప్పారు. మన ఇండియన్ ఆర్మీలో ఎవరైతే పనిచేస్తున్నారో లెఫ్టినెంట్ జనరల్ క్యాడర్ పెద్దవాళ్ళు, అదేవిధంగా హోంశాఖ మాజీ సెక్రటరీ చేసిన పద్మనాభ లాంటి పెద్దవాళ్ళు కూడా నాకు ఏం చెప్పారంటే, శివప్రసాద్ గారు మామూలుగా మనం చూసినట్లయితే మన భారతదేశ ఆర్మీకి సంబంధించి మిలిటరీ, ఎయిర్ ఫోర్స్, ఆర్మీ, అదేవిధంగా నేవల్ అందరూ కూడా ఒక సర్టెన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటూ ఉంటాయి. హైరార్కీ వైజ్ ఏం చేయాలి, డూస్ అండ్ డోంట్స్ అన్ని ఉంటాయి. కానీ చైనాకు వచ్చేసి అలా ఉండదు. వాళ్ళ కమాండర్ మారాడా, రైట్, వాడికి నచ్చినట్టు చేస్తాడు. వాడికి వచ్చేసి ఇంకా పైన అఫీషియల్ మారాడా, వాడికి నచ్చినట్టు చేస్తారు. ఈ వేలో నచ్చినట్టు చేసుకుంటూ పోతారు తప్ప ఒక సిస్టమేటిక్ వేలో వాళ్ళు వెళ్ళరండి. ఇదే అసలు సమస్య వాళ్ళతో మనకి ఎప్పటి నుంచో అంటూ ఉన్నారు. సో ఈ వేలో కంక్లూడ్ చేయాల్సి వచ్చినప్పుడు ఈరోజు ఇప్పటికైనా సరే చైనా సిస్టమేటిక్ వేలో ముందుకు వెళ్ళాలి. చైనా సిస్టమేటిక్ వేలో కనుక ముందుకు రాకపోయినా, ముందుకు వెళ్ళలేకపోయినా, ఆర్మీ అన్న తర్వాత మాకు నచ్చింది మేము చేస్తాం, మమ్మల్ని ఎవరేమనరే, మేమే తోపులు తురుములు అనుకుంటూ ఉంటే ఈసారి మాత్రం భారత్ ఉపేక్షించే అవకాశం అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పటికైతే బఫర్ జోన్ అనేది ఏదైతే ప్రకటించినారో అక్కడ దాని లోపల అసలు ఎవరు లేరు, అంతా కూడా అటు వెళ్ళిపోయారు, మన వాళ్ళు ఇటు వచ్చేసారు. కట్టడాలు ఏవైతే అవన్నీ కూడా కొలాప్స్ చేశారు. ఇక మీద చర్చలు అనేవి సఫలీకృతం అయ్యే విధంగా సరిహద్దు ప్రాంతాలు ఉద్రిక్త పరిస్థితులు అనేవి నెలకొనకుండా ఎప్పటికప్పుడు శాంతి శాంతి అని మనం ఎలాగైతే అంటున్నాం వాళ్ళు కూడా ఆ రకంగానే ఉండేసి ఇద్దరు కూడా విన్ విన్ సిచ్యువేషన్ వైజ్ పొరుగు దేశాలు అన్న తర్వాత ఫ్రెండ్లీ వైజ్ ఉండాలని చెప్పేసి అయితే మనం అనుకుంటున్నాం. ఆ నియమానికి ఆ నీతి కట్టుబడి వాళ్ళు ఉంటారని చెప్పేసి మనం అంతా కోరుకుందాం. ఇప్పటివరకైతే ఏదైతే చర్చలు ఫలించేసి వెనక్కి వెళ్ళడం జరిగిందో ఆ వాళ్ళ బలగాలు మన బలగాలు, దీని వెనుక మాత్రం ajith doval దౌత్యమే ఇక్కడ కీలకంగా పనిచేసిందని అంటూ ఉన్నారు. నిజంగా ఆయనకు మాత్రం చాలా thanks చెప్దాం.